హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
రాష్ట్ర వ్యాప్తంగా మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే మన లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు, అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు కూటమితో ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాల్లో ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమము ముఖ్యంగా రాష్ట్రంలో అధికారంలో తెలుగుదేశం పార్టీ వస్తేనే నారా చంద్రబాబు నాయుడు గారుతో చాలా మంది లోకేష్ బాబు గారికి ఏ మంత్రి శాఖ వస్తుంది అని చాలా మంది అధికారులు కానీ అందరూ ఎదురు చూశారు. విద్యార్థులకు మంచి అవకాశము, ఏ మంచి భవిష్యత్తు వచ్చిందంటే మన నారా లోకేష్ బాబు గారు మీకు మంత్రివర్గంలో రావడము, విద్యాశాఖ మంత్రి కావడము చాలా సంతోషకరం. అలాగే గతంలో కూడా మన లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఎన్ఆర్జీఎస్ కింద రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క పల్లెలకి, విలేజ్లకి సిమెంట్ రోడ్లు అయితే, సీసీ రోడ్లు అయితేనే గతంలో వేయడం జరిగింది. అలాగే ఈరోజు మన రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో, నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో, కూటమి సభ్యంలో ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రజలు కూడా చూస్తున్నారు. అభివృద్ధి అంటే నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో చేశారు. వైసీపీలో అధికారంలో ఉన్నప్పుడు ఆ పథకాలు ఈ పథకాలన్నీ తొలగించేవాళ్ళు. ఈ రోజు చూస్తున్నాం, గతంలో మనం ఏదో కార్యక్రమం చేయాలంటే ఏదో నాయకుడి పేరు పెట్టాలా, వాళ్ళ బొమ్మ వేయాలా అనేవాళ్ళు. ఈ రోజు చూస్తున్నాం, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం తెచ్చి ఏ నాయకుడు కూడా దాంట్లో సింబల్ లేకుండా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలో శ్రీకారం చుట్టడం అంటే ఇది ఆషామాషి పని కాదు. రాష్ట్రంలో ఇలాంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, కూటమి సభ్యులందరినీ దాన్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు.
వాళ్ళు మరి వారు చదువుకు దూరం అవుతున్నారనే ఒక ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి ఈరోజు దాదాపుగా నాలుగు వందల డెబ్బై ఐదు ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ఒక లక్ష నలభై ఎనిమిది వేల నాలుగు వందల పంతొమ్మిది మంది విద్యార్థిని విద్యార్థులకు ముప్పై కోట్ల దాకా ఈ ఈ అకాడమిక్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు ముప్పై కోట్లు, తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు ఎనభై ఆరు కోట్లను కేటాయిస్తూ మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈరోజు పదమూడు జిల్లాల్లో మరి ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులకు ఆకలి తీర్చినటువంటిది చాలా గొప్ప కార్యక్రమం. ఈ గొప్ప కార్యక్రమానికి మరి వారి పేరు వీరి పేరు పెట్టుకోకుండా డొక్కా సీతమ్మ గారి పేరు మరి పవన్ కళ్యాణ్ సూచించారు.
అన్న క్యాంటీన్లను డొక్కా సీతమ్మ పేరుతో స్టార్ట్ చేయాలని పవన్ కళ్యాణ్ సూచన మేరకు మరి ముఖ్యమంత్రి గారు ఆమోదించి మరి ఈ మధ్యాహ్న భోజనానికి కూడా స్కూళ్ళలో జరిగేటువంటి మధ్యాహ్న భోజనానికి కాలేజీలు కూడా విస్తరిస్తూ మరి అదే పేరునే చేయడం అది ముఖ్యమంత్రి గారి యొక్క గొప్పతనం అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజు మీరు చూశారు, బ్యానర్స్ లో ఎక్కడ కూడా ఎవరి ఫోటోలు లేవు. మరి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి, మినిస్టర్స్, ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా మరి ఆంధ్రప్రదేశ్ ఎంబ్లంతో మరి నేను నా సర్వీస్ లో చేసిన చేరిన తర్వాత చూసినటువంటి మొట్టమొదటి బ్యానర్ ఇదే. Without any political leaders, only government honoraries కింద జరుగుతున్నటువంటి అత్యుత్తమైనటువంటి ప్రోగ్రామ్ అని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇటువంటి ఆలోచన రావడం మరి నారా చంద్రబాబు నాయుడు గారితో అవుతుంది. మరి ఆయన చేసినటువంటి ఈ కార్యక్రమానికి మరి ఎంతో మంది పేదలు ఆకలి తీర్చారు. మేము చాలా ఏళ్ళ నుంచి కలగంటున్నాం.
ఈ మధ్యాహ్న భోజన పథకం అనేది నిజంగా మా సార్ గారు చెప్పినట్లుగా నేను ఈ కాలేజ్కి ఇప్పుడు ఇది నాలుగో సంవత్సరం వచ్చి అప్పటి నుంచి ఎదురు చూస్తున్నాం ప్రతిరోజు. ఎందుకంటే పక్కన స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజన పథకం జరుగుతుంది. ఈ ఆశ ఎందుకుందంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో మాకు మధ్యాహ్న భోజన పథకము ఉండింది మనకి కళాశాలలో. కానీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చినప్పటి నుంచి మేము చాలా ఆశపడుతూ వచ్చినాం. ఎందుకంటే ఒకప్పుడు చేస్తున్నారు, ఈసారి కూడా చేస్తారని ఒక ఆశ. ఒక ఒక పని ఎప్పుడైతే మనము ఒక మంచి పని సంకల్పించినప్పుడు అది ఎన్ని సంవత్సరాలు అయిన తర్వాత అయినా కానీ మరొకసారి ఆ పని మంచి కార్యక్రమం జరుగుతుంది అనేది ప్రతి ఒక్క జీవిలో ఆశతో జీవిస్తుంటారు. అదే ఆశ మేము సార్ గారు ఎప్పుడైతే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వచ్చిందో అప్పటి నుంచి ఆశిస్తున్నాము. ఆ ఆశ ఈరోజు మాకు నెరవేరింది. అందుకు చాలా చాలా సంతోషపడుతున్నా.
రాష్ట్ర ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు పేద విద్యార్థులు కళాశాలలో, గవర్నమెంట్ కళాశాలలో చదువుతూ ఉన్న విద్యార్థులకు వారికి మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేయాలనే ఉద్దేశము ఆయనకు దాదాపు స్టార్టింగ్ నుంచి, అంటే దాదాపు గత ఫస్ట్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జన్మభూమి కార్యక్రమం ఉండేది. మరి ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కొత్తగా పెట్టిన పథకమేం కాదు. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మధ్యాహ్న ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ఉండేది. ఈ పథకాన్ని ఎవరు రద్దు చేశారబ్బా? రద్దు చేశారు. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్ దీన్ని రద్దు చేశాడు. ప్రజలకే, విద్యార్థులు, పేద విద్యార్థులు కడుపు కొట్టి ఆ రోజు ఆ రోజు పేద విద్యార్థులు కడుపు కొట్టి జగన్ ఈరోజు ఏ పరిస్థితుల్లో అర్థమవుతుంది. కాబట్టి అన్నం పెట్టే చోట కడుపు కొడితే ఏమవుతుంది అనేది ఈరోజు నిదర్శనం. మరి దాదాపు రాష్ట్రంలో నాలుగు వందల డెబ్బై ఐదు కళాశాలలు ఉన్నాయి. నాలుగు వందల డెబ్బై ఐదు కళాశాలల్లో దాదాపు లక్ష ముప్పై ఎనిమిది వేల మంది చదువుతూ ఈ పథకానికి లబ్ధ లబ్ధి పొందుతున్నారు. మరి ఇప్పుడు ఏర్పాటు చేశారంటే ప్రజలు తల్లిదండ్రులు, పిల్లల తల్లిదండ్రులు ఎన్నో ఇబ్బందులు పడుతూ పిల్లలు చదివించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారి మన్నలు చూసి రాష్ట్ర ప్రభుత్వం పర్యటనలో మన లోకేష్ బాబు పాద పాదయాత్రలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ చూసిన వారి స్థితిగతులను పరిశీలించి మన గవర్నీయులు లోకేష్ బాబు గారు ఇది అనుకున్న విద్యార్థులకు ఏర్పాటు చేయాలి, మధ్యాహ్న భోజన పథకాన్ని రద్దు చేసినటువంటి జగన్ని జగన్ మధ్యాహ్న ప్రభుత్వం రద్దు చేశారు కదా, ఈ పథకాన్ని పునరుద్ధరిస్తారని చెప్పి ఎలక్షన్ ముందు ప్రకటించిన విధంగానే ఆ దాన్ని ఈ రోజు ఈ రోజు నెరవేర్చి మీ ప్రజల ముందు ఉంచారు.
మేము రావాల్సిన కారణం ఏంటంటే, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ ప్రభుత్వం మీ గురించి ఆలోచన చేసింది కాబట్టి మా నాయకుడు, యువ నాయకుడు నారా లోకేష్ గారు విద్యార్థుల గురించి ఆలోచన చేసినాడు కాబట్టి మీకు మీ యొక్క పరిస్థితులను బట్టి మీకు మధ్యాహ్న భోజనం పెడితే బాగుంటుందని చెప్పిన ఒక మంచి ఆలోచన వచ్చింది నారా లోకేష్ గారికి. మరి ఆ ఇంప్లిమెంట్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినారు కాబట్టి మేమందరం కూడా విద్యార్థుల మీద రావడం జరిగింది. మీరు చూసే ఉంటారు, విద్యార్థి విద్యార్థులు బాగా ఆలోచన చేయాలి. గత ప్రభుత్వాల కన్నా ఇప్పుడు ఈ ప్రభుత్వం మీ మంచి కోరుతోంది కాబట్టి మీరందరూ కూడాను బాగా కష్టపడి చదువుకోండి. మీరు చూసే ఉంటారు, ఇక్కడ బ్యానర్ పైన మామూలుగా ఏం వేసుకుంటారంటే వాళ్ళ ఫోటోలు వేసుకోవడం, వాళ్ళ ప్రభుత్వం పేర్లు వేసుకోవడం, ఇట్లా అంటే ఏమున్నా వాళ్ళ యొక్క పేరుని ఎక్స్పోజ్ చేసుకోవడానికి కార్యక్రమాలు చేస్తుంటారు. కానీ ఈనాటి ప్రభుత్వం కనీసం ఒక బ్యాచ్ బ్యానర్ లేకోకుండా రాష్ట్ర మ-
చంద్రబాబు నాయుడు గారి ఫోటో కానీ, పవన్ కళ్యాణ్ గారి ఫోటో కానీ, ఇతర నాయకుల ఫోటోలు కానీ కూడా లేకోకుండా కేవలం ఒక సేవా దృక్పథంతోనే ఈ ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పని తెలియజేసుకుంటున్నాను.
మన ఇంట్లో అమ్మా నాన్న ఒక బిడ్డగా మనకి ఎంత జాగ్రత్తగా చూసుకుంటారో, అంటే కడుపులో బిడ్డ పడినప్పటి నుంచి వాళ్ళు పుట్టి పెరిగి వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత కూడా మన అమ్మా నాన్న మనకి ఇంకా చూస్తూనే ఉంటారు, ఇంకా నా బిడ్డ చిన్నది, నా బిడ్డ చిన్నది. అలాగనే ఇప్పుడు కూటమి ప్రభుత్వము ఇప్పుడు చిన్న బిడ్డకే కాదు, కడుపులో తల్లి గర్భంలో ఉన్నప్పుడే మీ యొక్క అంటే మీరొక్కరు ఒక తల్లి, మీరు ప్రతి ఒక్కరూ తల్లి గర్భంలో ఉంటారు. ఆ టైం నుంచే మీరు ఆరోగ్యంగా ఉండాలా, తల్లి ఆరోగ్యంగా ఉండాలా, బిడ్డ ఆరోగ్యంగా ఉండాలా, కాన్పు జా ఆరోగ్యంగా జరగాల అనే ఉద్దేశంతో ఆ రోజు నుంచే కడుపులో బిడ్డ పడినప్పటి నుంచే మీ ఆరోగ్యం గురించి ప్రభుత్వం పరితపిస్తూ మీకోసం మందులైతేనేమి, ఆహారం అయితేనేమి, ఏ ఆరోగ్యం అయితే రక్తము రక్తం తగ్గిపోతుంటుంది కాబట్టి రక్తానికి సంబంధించిన పెరిగే ఆహారము, కాల్షియం పెరిగే ఆహారం అలాంటి మీ తల్లి కడుపులో ఉన్నప్పుడే మీకు అందించాలని ప్రభుత్వం ఆ టైం నుంచే మీకు ఇచ్చింది. పుట్టిన వెంటనే కూడా మీకు మరీ బడ్ల ఇవి అంగన్వాడీలో పెట్టి మీకు మరీ పౌష్టికైన ఆహారం ఏదనేది నిర్ణయించి అది మీకు ఇస్తున్నారు. తర్వాత స్కూల్స్ లో అన్న అన్న క్యాంటీన్ల భోజనం పెట్టడం స్టార్ట్ చేశారనమాట. ఇప్పుడు కాలేజీలో కూడా మీకు అంటే ఇంట్లో తల్లి ఎలాగా చూసుకుంటున్నారో తల్లి తండ్రి, అలాగా ప్రభుత్వము మనకి ప్రతి క్షణము మనం ఆరోగ్యంగా ఉండాలా, మంచిగా చదువుకోవాలా, మంచి భవిష్యత్తు ఉండాలా. ఎప్పుడైతే మన ఆహారం సరిగా తీసుకోమో మనలో ఉన్న మినరల్స్ కానీ వైటమిన్స్ కానీ అన్నీ తగ్గిపోతే మనకి వైటమిన్ బి డెఫిషియన్సీ వస్తే బ్రెయిన్ సరిగా డెవలప్మెంట్ రాదు, మనం సరిగా చదువుకోలేము. కాబట్టి మనకి ఏకాగ్రత కావాలన్నా పౌష్టికాహారం కావాలా. ఏదైతే పౌష్టికాహారమో ఏ రోజు మీకు ఏది ఇవ్వాలా అనేది చార్ట్ ఎందుకు పెట్టారంటే ప్రోటీన్స్ ఇంత ఉండాలా, కార్బోహైడ్రేట్స్ ఎంత ఉండాలా, ఫ్యాట్ ఇంత ఉండాలా అని దాన్ని ఒక డైటీషియన్తో సరిగా చేసి సమతుల్యంగా ఆహారాన్ని మీకు ఇస్తుంటారు. కాబట్టి మీకు ఫ్రైడ్ చికెన్ లేదే లేకపోతే పొటాటో లేదే అలా ఆలోచించకుండా దయచేసి మీరందరూ పిల్లలు ఇక్కడ ఇచ్చిన ఆహారాన్ని తీసుకోండి. మీకు కావలసినంత తినండి, ఒక్క మెతుకు కూడా వేస్ట్ చేయొద్దండి.
మన రాష్ట్రంలో శ్రీ డొక్కా సీతమ్మ గారు పేరు మీద ప్రవేశపెట్టిన అన్నదాన కార్యక్రమం ఈరోజు కూటమి ప్రభుత్వం ఉండి ఏ నాయకుల పేరు పెట్టుకోకుండా స్వతంత్ర సమరయోధుల పేరు పెట్టడము ఇది మనమందరము చాలా సంతోషపడాల్సిన విషయము. అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మన కోసం, మన రాష్ట్రం కోసం ఎంతో కృషి చేస్తూ పథకాలు తీసుకొస్తూ మనందరికీ మంచి జరుగుతున్నది. కావున దానికి మనం కృతజ్ఞత రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది కనుక కేవలం మన గుంతకల్లులో ఎస్కేపీ కాలేజీలోనే దాదాపు నాలుగు వందల యాభై మంది స్ట్రెంత్ ఉన్నారంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉంటారో మనం గుర్తుంచుకోవాలి. ఇంతమంది పేద ప్రజల కోసము ఆయన భోజనం పథకం తీసుకురావడము చాలా గొప్ప విషయము. అలాగే రోజు మీరు పల్లెటూరు నుంచి బస్సు కన్వీనియంట్ సరిగ్గా లేకపోయినా ఆటోకి ఛార్జీలు పెట్టుకొని స్కూల్కి వస్తుంటారు. ఆ వచ్చే సమయం సరిగ్గా లేక ఉదయం పూట మీరు భోజనం చేయకోకుండా టిఫిన్ చేయకోకుండా వస్తారు. ఎందుకంటే అయితే అందరూ ప్రతి ఒక్కరు రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. కొద్దిపాటు ఇక్కడ ఉండి రూరల్లో ఉన్నోళ్ళు, దగ్గర ఉన్నోళ్ళు వచ్చి టిఫిన్లు చేసుకుంటారు. హోటల్లో భోజనం చేయడం అంటే అంత ఆషామాషా విషయం కాదు. అందుకనే మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మీకోసం మధ్యాహ్నం భోజనం పథకం తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మీరు అంత దూరం నుంచి ఇక్కడ రావాలంటే బస్ కన్వీనియంట్ సరిగ్గా లేవు. మీ ఆరోగ్యాలు ఏమన్నా ఇక్కడ భోజనం చేసుకొని మళ్ళీ మధ్యాహ్నం ఇంటికి పోయి తిని మళ్ళీ ఇంటికి కాలేజీకి రావాలంటే రాలేకపోతారు. పోయే ఛార్జీ వచ్చే ఛార్జీ పెట్టాలంటే మీ తల్లిదండ్రులు ఆర్థిక సమస్యల్లో ఉంటారు కనుక మీరు అవన్నీ గ్రహించి మీరు రా కొన్ని కొన్ని విషయాల్లో రాలేకపోతారు. ఈడ చదువులు సబ్జెక్టులు ఏమని చెప్పాలంటే చెప్పుకోలేకపోతారు. అందుకని మనము ప్రత్యేకంగా క్రమశిక్షణతో ఉండి ఈరోజు మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి పథకాన్ని మీరు కంపల్సరీ రోజు మధ్యాహ్నం భోజనం తిని కంపల్సరీ ప్రతి ఒక్కరూ కాలేజీకి అటెండ్ కావాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే పట్టుదల ఉంటే కానిది ఏది లేదు. ఒకటి బాగా గమనించండి, మన రాష్ట్రంలోనే ఒకటి ఆలోచించండి. పక్క జిల్లా నుంచి గుంటూరు జయరామన్న ఎమ్మెల్యే గారు గుంతకల్ నియోజకవర్గానికి వచ్చినాడు అంటే ఆయన పట్టుదల ఎటువంటిదంటే ఈరోజు గుంతకల్కి వచ్చి నేను సాధించి మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇటువంటి పథకాలు తీసుకొస్తాననే ఛాలెంజ్తో ఆయన ఉండి అక్కడి నుండి వచ్చి ఇక్కడ గెలిచి ఎవరు కానీ ఊహించలేరు, ఇక్కడ గెలిచి ఇంత మేలు చేసినాడు. ఆయన పట్టుదల, ఆ పట్టుదలతోనే ఆయన వచ్చి గెలిచినాడు కనుక మీరు కూడా పట్టుదలతో చదువుకుంటే ఏ డాక్టర్లు, ఏ లాయర్లు, టీచర్స్ అవుతారు కనుక ప్రతి ఒక్కరూ మీరు పట్టుదల పట్టుదలతో చదివి మీ తల్లిదండ్రుల పేరు, మీ టీచర్స్, హెడ్ మాస్టర్ పేర్లు, మీ ప్రిన్సిపాల్.
పేర్లు నిలబెట్టాల్సిందిగా కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.